అందరికీ నమస్కారం సోదరులారా. ఈరోజు ఇంటిలో కూర్చొని దొంగతనాలు చేసి సుఖాలు ఎలా అనుభవిస్తున్నారో దాని మీద ఈ వీడియో చేస్తూ ఉన్నాను. నాకు ఎందుకంటే నా అనుభవాన్ని బట్టి నా చిన్నతనంలో దొంగతనాలు ఎలాగ ఉండేవంటే దారి దోపిడీలు ఉండేవి. రాత్రిలో సాయంత్రం అయ్యేసరికి వెళ్ళిపోయారు, దారులు కాసారు. ఎవరో ఒకరిద్దరు వస్తే వాళ్ళంతా కనిపెట్టుకొని వచ్చే దారులు కాసి ఏమైనా జాబులో డబ్బులు ఉంటే కొట్టేయడం ఇవన్నీ చేసేవారు. కానీ ఇప్పుడు అలా కాదు, లేటెస్ట్గా సైబర్ నేరగాళ్ళు తయారయ్యారు. ఎప్పుడైతే మన చేతిలో స్మార్ట్ ఫోన్ ఉందో ఈ స్మార్ట్ ఫోన్ వల్ల వాళ్ళు మనకేదో కాల్ చేసి ఆ కాల్లో మీకేదో అమౌంట్ పడింది, మీ ఓటీపీ చెప్పండి, అది ఇది అని చెప్పి మాయ మాటలు చెప్పి మన అకౌంట్లో ఉన్నంత డబ్బు అంతటిని కూడా కాజేసే పెద్ద ముఠాలు తయారయ్యాయి. ఇప్పుడు అది చాలా సింపుల్ అయిపోయింది. కానీ ఒకటి మాత్రం వాస్తవం అండి, ఆనాటి భౌతిక పరిస్థితిని బట్టి ఆకలికి తట్టుకోలేక కొంతమంది దగ్గర దొంగతనాలు చేసి ఉన్నోళ్ళ ఇంట్లో దూరి కొట్టుకోలేరు. ఈ దువ్వందారులాగా ఇవన్నీ దువ్వందారు కూడా అలాగే చేశాడు, చెప్పి దొంగతనం చేసి మొత్తం అందరు పేదలకు అందరికీ జల్లుకుంటూ పంచుకుంటూ పోయేవాడు. అదొక పెద్ద చరిత్ర. మరి ఇప్పుడు ప్రపంచ ఆర్థిక సరళీకరణ వచ్చిన తర్వాత ఆర్థికంగా కాస్త కోస్త వెసులుబాటు ఉన్నప్పటికీ ఇప్పుడు సుఖాలకు అలవాటు పడిపోయి శ్రమ పడటానికి ఇష్టం లేక భోగభాగ్యాలు అనుభవించడానికి కోసం ఈ సైబర్ నేరగాళ్ళు తయారయ్యారు. అంచేత మనం చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రతి సెల్లోను వాయిస్లోను కూడా ప్రభుత్వం పెడుతుంది. ఎందుకంటే వాళ్ళ తప్పు వాళ్ళు తప్పించుకోవడానికి కోసం మనకి ఇవన్నీ జాగ్రత్తలు చెప్తూ ఉన్నారు. అయినప్పుడు కూడా మన జాగ్రత్త మనం వహించాలి. తప్పుడు కాళ్ళు వచ్చినా, మనకు తెలియలేనటువంటి నెంబర్లు వచ్చినా, ఏ రాంగ్ కాల్స్ వచ్చినా మనం ఎత్తొద్దు, మాట్లాడుకుంటూ జాగ్రత్త పడాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు లేటెస్ట్గా ఇప్పుడు డబ్బులు కొట్టి బ్యాంకుల దగ్గర ఉన్నటువంటి ఏవైతే ఏటీఎంలు కొట్టేసి దొంగతనం వేసిన వాళ్ళు ఇవన్నీ వస్తారని చెప్పేసి ప్రచారం ఎక్కువ జరుగుతుంది, ఇవన్నీ జరుగుతాయి. కానీ ఇప్పుడు లేటెస్ట్గా ఇంకొకటి వచ్చిందండి. ఇప్పుడే ప్రపంచ యాత్రికుడు ఆ అవినాష్ అని అతను కూడా ఒక డైరెక్ట్ లైవ్లో మాట్లాడాడు. వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తుంటే యూట్యూబ్కి కూడా దొంగలు ఉన్నారట. యూట్యూబ్లో అంటే ప్రైవేట్లో ఒక దొంగల ముఠాకు ముఠే ఒక కంపెనీ ఉందట. బాగా పాపులర్ అయ్యి లక్షల మీద వచ్చినటువంటి సబ్స్క్రైబర్ని, ఆయనకు ఉన్నటువంటి వచ్చినటువంటి వ్యూస్ని ఇవన్నిటిని కూడా వాళ్ళు దొంగిలించి వాళ్ళ ఖాతాలో వేసుకొని యూట్యూబ్ దగ్గర నుంచి కోట్ల రూపాయలు సంపాదిస్తారు. ఇది నేను ప్రపంచ యాత్ర ఎంత చేసి ఎంత కష్టపడుతూ ఉంటే నాకు వచ్చిన వ్యూస్లంతా లక్షల మీద వాళ్ళు దోపిడీ చేసి దొంగతనంగా వాళ్ళ వాళ్ళ ఖాతాలోకి వేసుకొని డబ్బులు కొట్టేస్తారని చెప్పేసి ఆయన ఇప్పుడే నేను కోర్టుకు కూడా వెళ్తానని చెప్పి చాలా బాధపడుతూ వేదనతో వీడియోలు చేశారు. ఇలా వీడియోలు చేసిన వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా వీడియోలు చేయండి. నాకు కూడా ఇప్పుడు 10-15 రోజుల నుంచి కనీసం.